నూజివీడు నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన ముద్రబోయిన వెంకటేశ్వరరావు, ఆయన సతీమణి 2004లో గన్నవరం నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా గెలుపొందారు. ఇప్పుడు 2024లో కూడా మళ్లీ స్వతంత్ర అభ్యర్థిగా గెలుస్తానని ధీమా వ్యక్తం చేసిన ముద్రబోయిన కృష్ణా వాటర్ నియోజకవర్గంలోని అన్ని మండలాలకు సరఫరా చేయడం, చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయడం, నూజివీడుకు రింగ్ రోడ్డు తీసుకురావడం, నిరుద్యోగ సమస్య తన మెయిన్ ఎజెండాగా పేర్కొన్న ముద్రబోయిన.
ఓకే అండి, ఒకటి ఒకటి ఒక రెండు.
నాలుగు అయిపోయాయి. ఇంకోటి ఐదు, ఐదు, అంతే.
నాలుగు.
అంతే అంతే, ఐదు.
రెండు ఒకేసారి వెళ్తాం. మేడం గారు ఫస్ట్, మీరు ఫస్ట్. సారే ఫస్ట్. మేడం, ప్లీజ్ కొద్దిగా బయట.
8 తారీఖున నామినేషన్ వేయడం జరిగింది. అందులో మరి మీరు చూసే ఉంటారు మీడియా మిత్రులందరూ కూడా. అంటే అనుకోకుండా నిన్న సాయంత్రం అనుకున్నాం, ఇవాళ మార్నింగ్ ఎమ్మటే నామినేషన్ వేయటం. దానికి అంతా కూడా ప్రజలందరూ కూడా సహకరించారు. రాబోయే రోజుల్లో కూడా మరి ఒక స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాం కాబట్టి ప్రజలందరి సహకారంతో తప్పనిసరిగా గెలుస్తామనే ఒక నమ్మకంతో మరి ఇవాళ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి నామినేషన్ వేయడం జరిగింది. ఆ నామినేషన్కి వచ్చిన అందరికీ, అదేవిధంగా వెనకాల ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాం. Thank you sir.